ఓం శ్రీ సాయి ఓం సాయిరామ్.
ఓం సాయిరామ్. భగవాన్ శ్రీ సత్య సాయిబాబా గారికి, భగవాన్ శ్రీ సత్య సాయిబాబా గారికి, భగవాన్ శ్రీ సత్య సాయిబాబా గారికి. పెద్దలు జిల్లా కలెక్టర్ గారు, అలాగే మన సత్యసాయి సేవా సంఘానికి జిల్లాకి నడిపిస్తున్నటువంటి అధ్యక్షులు ఆర్డీఓ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కుటుంబ సభ్యులు, సత్యసాయి బాబా గారి తాలూకా కుటుంబ సభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి డివోటీస్ పిల్లలు అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. దానితో పాటు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి వందవ సంవత్సరం శత జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఇదే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా పుట్టపర్తిలో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో, అలాగే దేశ ఉప రాష్ట్రపతి గారి సమక్షంలో చాలా అద్భుతంగా వైభవంగా పుట్టపర్తిలో కూడా కార్యక్రమం జరుగుతుంది. ఆ సందర్భంలో వాళ్ళు పుట్టపర్తికి పిలిచినా సరే మన శ్రీకాకుళం జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరితో కూడా మీ అందరితో ఈ యొక్క శుభ సందర్భం జరుపుకోవాలన్న ఆలోచనతో ఈ రోజు ఇక్కడికి విచ్చేశాను. ఆ ఆనందాన్ని ఇస్తున్నటువంటి భక్తులందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎప్పటి నుంచో నాకు ఉండేది పుట్టపర్తి వెళ్ళాలి, బాబా గారి తాలూకా ఆశీస్సులు స్వయంగా తీసుకోవాలని. ఆ అవకాశం గతంలో ఎప్పుడు కూడా రాలేదు. కేంద్ర మంత్రిగా అయిన తర్వాత మన రాష్ట్రం అంతా చూసుకునే అధ్యక్షులందరూ రత్నాకర్ గారు, మిగిలిన పెద్దలందరూ కూడా ఖచ్చితంగా రావాలని ఆహ్వానించే మరి పుట్టపర్తి కూడా మొన్న ప్రధానమంత్రి గారు విచ్చేసినప్పుడు మొట్టమొదటిసారిగా వెళ్ళాం. వెళ్ళినటువంటి సందర్భంలో ఎక్కడో కొంత బాధ ఉండింది, పుట్టపర్తి వెళ్తున్నాం కానీ బాబా గారు ఉండరేం ఉండరు కదా, ఆయన చూసే అవకాశం దక్కట్లేదని. కానీ పుట్టపర్తి వెళ్లి కార్యక్రమం అక్కడ హాజరైన తర్వాత ఆయన ప్రపంచం అక్కడ స్థాపించినటువంటి ప్రపంచం అంతా చూసిన తర్వాత బాబా గారు లేరన్నటువంటి మాట ఎక్కడా కూడా లేదు. ఆయన స్వయంగా ఉండి ఆశీర్వదిస్తే ఏ శక్తి అక్కడ ఉంటుందో, ఏ అనుభవం అనుభూతి అక్కడ కలుగుతుందో ఆ అనుభూతి ఆ కార్యక్రమానికి నేను హాజరైన తర్వాత నాకు కలిగిందని ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరితో కూడా పంచుకుంటున్నాను. ఆయన ఇప్పుడు లేకపోతే, ఆయన శక్తి లేకపోతే నాలుగు రోజుల్లో ప్రధానమంత్రి గారు, రాష్ట్రపతి గారు, ఉపరాష్ట్రపతి గారు, దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద ప్రముఖులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, గవర్నర్లు అందరూ కూడా ఈ శత జయంతి ఉత్సవాల్లో పాల్గొంటున్నారనంటే బాబా గారు ఇంకా మనందరికీ ఉన్నట్టే, ఆయన ఆ కార్యక్రమాలన్నీ కూడా కొనసాగిస్తున్నట్టే అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందులో మన శ్రీకాకుళం జిల్లాలో ఎంతో గర్వంగా ఉంటుంది మాకు ఎప్పుడు సత్య సాయిబాబా తాలూకా కార్యక్రమాలు హాజరు కావాలన్నా, ఆయన తాలూకా కార్యక్రమాలతో మేము కూడా కలిసి పనిచేయాలన్నా ఎంతో గర్వంగా ఉంటుంది. దానికి కారణం ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి పెద్దలు, ఇందులో అన్ని కార్యక్రమాలకి కూడా సహకరిస్తున్నటువంటి పెద్దలు. ఎంత పెద్ద కార్యక్రమం అయినా సరే వాలంటరీగా ఏది కూడా ఆశించకుండా భగవాన్ సత్యసాయి బాబా గారి తాలూకా సిద్ధాంతం, మనం పది మందికి కూడా సేవ చేయాలి. మనం ఏదైతే భగవంతుడిగా మనం పూజించాలనుకుంటున్నామో ఆ భగవంతుడిని పూజించడంలోనే సేవా మార్గం ఒకటి ఉందనేది గ్రహించి పది మందికి కూడా సేవ చేయాలని నిస్వార్థంగా ముందుకొచ్చినటువంటి భక్తులు మన జిల్లాలో ఉన్నారు. కాబట్టి సుమారు మూడు వందలకి పైగా సంస్థలు ఇక్కడ ఏర్పాటయ్యి, అందులో ఇక్కడ పెద్ద మందిరం ఒక మణి కిరీటం లాగా ఈ రోజు జిల్లాలో అన్ని సేవలకి కూడా ఈ రోజు ముందుండి నడిపిస్తున్నారు, చాలా స్ఫూర్తిగా నడిపిస్తున్నారు. ఆ టీం అందరికీ కూడా మరొకసారి ఈ వేదిక ద్వారా హృదయపూర్వకంగా అభినందనలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి ఏర్పాటు అవడం ఒక ఎత్తు, అనుకోవడం ఒక ఎత్తు, కానీ అనుకున్నది అనుకున్నట్టు చేయడం అది మరొక ఎత్తు. ఈరోజు ఎంతో మందికి అన్నదానం చేయడం, స్కిల్ డెవలప్మెంట్ చేయడం, సేవా కార్యక్రమాలు చేయడం, అలాగే భక్తి కీర్తనలు కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా అన్ని కూడా చేస్తూ సమాజంలో ఒక పక్కన శాంతి, మరొక పక్కన సేవాభావం, ఈ రెండు కూడా పెంచుకుంటూ మన సమాజాన్ని ఇంకా అద్భుతంగా తయారు చేయడానికి కృషి చేసినటువంటి మీ అందరికీ కూడా యా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా ఎర్రన్నాయుడు గారు ఉన్నప్పుడు ఏ రకంగా మీ అందరికీ కూడా సహాయ సహకారాలు అందించేవారు, అదే స్థాయిలో భవిష్యత్తులో నా వంతుగా కూడా మీలో ఒక టీం మెంబర్ గా ఉంటూ మీ కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుండి నడిపించడానికి నేను కూడా భాగస్వామిని అవుతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంతో సంతోషంగా గర్వంగా దాని గురించి చెప్పుకునేవారు. ఎక్కడ అటెండ్ అయినా సరే, ఏ దేశంలో కూడా ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన దాని గురించి ప్రత్యేకంగా చెప్పుకొని బాబా గారు స్వయంగా నాకు ఇచ్చిన మొట్టమొదట ప్రయారిటీతో ఆయన అన్ని కార్యక్రమాలు కూడా చేశారు. Love all, serve all, help ever, hurt never. ఈ యొక్క నాలుగు పదాలలోనే మన జీవితంలో ఏ రకంగా మనం ముందుకు వెళ్ళాలి, ఏ రకంగా పైకి రావాలనేటటువంటిది ఆ సేవాభావం గాని, ఆ సహాయం చేసే గుణం గాని, ఏ ఒక్కరికి కూడా అపకారం చేయకూడదు అన్నటువంటి ఆ మాట గాని, ఇవన్నీ కూడా బాబా గారు మనకి ఎల్లప్పుడూ కూడా తన ప్రవచనాల ద్వారా, తన సిద్ధాంతాల ద్వారా, తన ఆచరించేటటువంటి పద్ధతుల ద్వారా కూడా ఎప్పుడు కూడా తెలియజేశారు. చాలా మందిని మనం చూస్తూ ఉంటాం, ఎప్పటికప్పుడు ప్రవచనాలు చేస్తూ ఉంటారు, అన్ని కూడా చెప్తుంటారు మంచి మార్గంలో నడవడానికి. కానీ బాబా గారి తాలూకు ప్రత్యేకత ఏంటంటే సాటి వాళ్ళకి చెప్పడమే కాదు, ఏ రకంగా చేయాలనేది కూడా చేసి చూపించినటువంటి వ్యక్తి మన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారు. ఎక్కడ పుట్టపర్తిలో పుడితే అలాంటి ప్రాంతంలో తాగడానికి కూడా మంచినీళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. అటువంటిది అక్కడ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ ఉన్నటువంటి పేదలకు, ముఖ్యంగా అక్కడ నివసిస్తున్నటువంటి వారందరికీ త్రాగునీరు, సాగునీరు, అలాగే మంచి వైద్యం కూడా ఎక్కడో ఎడారి లాంటి ప్రాంతంగా ఉన్నటువంటి ఆ పుట్టపర్తిని సస్యశ్యామలంగా తీర్చిదిద్దినటువంటి దేవుడు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారు అని కూడా తెలియజేస్తున్నాను. ఆ రకంగా ఆయన చెప్పేటటువంటి పనులన్నీ కూడా పది మంది ఏ రకంగా ముందుకు నడవాలనేది అది స్వయంగా చేసి కూడా పుట్టపర్తిలో చూపించారు. ఈరోజు పుట్టపర్తి ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, కేవలం మన రాష్ట్రంలోనే కాదు, ఒక ప్రపంచానికి ఆధ్యాత్మిక కేంద్రంగా తయారవ్వడానికి అన్ని రకాలుగా కూడా సిద్ధమవుతుంది. మనము కూడా భగవాన్ శ్రీ సత్య సాయిబాబా గారి తాలూకా జీవితం గాని, ఆయన తాలూకా ప్రచారాలు గాని, ఆయన తాలూకా ఆచరణ కార్యక్రమాలు గాని, ఆయన చెప్పేటటువంటి సిద్ధాంతాలు గాని మనం నెక్స్ట్ జనరేషన్ కి తీసుకొని వెళ్ళడమే మన తాలూకా తక్షణ కర్తవ్యాన్ని కూడా తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఒక బాధ్యతగా తీసుకొని మనం చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఎంత అవకాశం ఉంటే అంత అవకాశం యువతకి, పిల్లలకి కూడా తనలో జోడించి మన కార్యక్రమాలు ముందుకు నడిపించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దాన్ని మీరు కూడా ఎప్పటికప్పుడు ఫాలో అవుతున్నారు. భవిష్యత్తులో మనం చేసేటటువంటి ఏ ప్రోగ్రామ్ అయినా, గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మన ప్రభుత్వం ఉంటే ఆ రోజు కూడా మన సమితికి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చేస్తే అప్పుడు కూడా మనం ఆ వాటర్ వాటర్ పథకం కూడా మనం ఇవ్వడం జరిగింది. అది కూడా బ్రహ్మాండంగా నడుస్తుందని ఇప్పుడే వాళ్ళు కూడా చెప్తున్నారు. ఎందుకు గుర్తు చేస్తున్నానంటే ఇంకా కొన్ని సమస్యలు ఉండొచ్చు. ఈరోజు మేము కూడా స్వయంగా వచ్చాం కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో ఏ సమస్యలు ఉన్నా మాకు చెప్పండి. దాన్ని కూడా మా వంతుగా బాబా గారి కోసం, బాబా గారు ఏ స్ఫూర్తినైతే మనందరికీ కూడా సేవ చేయడానికి ఇచ్చారో అందులో మేము కూడా భాగస్వాములు కావడానికి ఏదైతే సమస్యలు ఉన్నాయో దాన్ని పరిష్కరించడానికి ఖచ్చితంగా మా సహకారం అంతా కూడా ఇస్తాం. ఈరోజు రాజకీయ నాయకులు కానీ ఆఖరికి ప్రభుత్వాలని కూడా స్ఫూర్తి ఇచ్చేటటువంటి పెద్ద మనిషి మన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారు. అటువంటి వ్యక్తిని చూసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో స్ఫూర్తిగా మీకు నాలుగు రోజులు కార్యక్రమాలు జరిగితే అందులో పుట్టపర్తిలో మూడు రోజులు స్వయంగా ఆయన దగ్గర ఉండి, ఎవరు అతిథులు వచ్చినా సరే దగ్గర ఉండి ఆయనే స్వయంగా నడిపించే విధంగా అక్కడ పుట్టపర్తిలో చంద్రబాబు నాయుడు గారు అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఇక్కడ మనం ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి సమయంలో కూడా అక్కడ కూడా వేడుకలు జరుగుతున్నాయి. అక్కడ ఉపరాష్ట్రపతి గారు, మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గవర్నర్లు అందరి సమక్షంలో చాలా వైభవంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది మన అందరికీ కూడా ఎంతో గర్వించదగ్గ విషయం. శత జయంతి ఉత్సవాలు ఈ రోజు బాబా గారివి రాష్ట్రం, దేశం, ప్రపంచంలో ఎంత చక్కగా జరుగుతున్నాయనంటే, ఎందుకనంటే సేవాదళం అంటే చిన్న సేవాదళం కాదు, ఏడున్నర లక్షల మందితో కూడినటువంటిది, నూట నలభై దేశాల్లో కూడా ప్రచురించినటువంటిది మన సేవాదళం. అలా ఎక్కడికక్కడ బాబా గారి తాలూకా కార్యక్రమాలు విదేశాలలో కూడా ఈ రోజు చక్కగా జరుగుతున్నాయి. అటువంటి శక్తిని మనందరికీ కూడా ఆయన ప్రసాదించాడు. ఆయన ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా మనందరికీ ఉండాలి. ముఖ్యంగా మన శ్రీకాకుళం జిల్లాలో ఉండాలి. సేవతోనే నడిచే జిల్లా ఈ శ్రీకాకుళం జిల్లా. చాలా మంది ఇక్కడ ఉన్నారు, ఎంతో మంది వాళ్ళందరి మనసుల్లో కూడా పది మందికి సేవ చేద్దామనే ఆలోచనతో ఉన్న వ్యక్తులే మన దగ్గర ఉన్నారు. వాళ్ళకి ఆ భగవంతుడు మరింత శక్తినిచ్చి ఇంకా ఈ పెద్ద ఎత్తున సేవ చేసే కార్యక్రమాలకి వాళ్ళందరికీ కూడా శక్తినిచ్చి ముందుకు వచ్చే విధంగా ఆ భగవంతుడు ఆశీర్వదించాలని కూడా కోరుకుంటున్నాను. ఈ రోజు ఇదంతా కూడా మనకి మరొకసారి స్ఫూర్తినిచ్చే విధంగా ఈ యొక్క వేడుకలు మనం అందరం కూడా చేసుకుంటున్నాం. ప్రధానమంత్రి గారు కూడా విచ్చేసిన తర్వాత ప్రధానమంత్రి గారు కూడా అనౌన్స్ చేశారు. ఆయన కూడా వంద రూపాయల కాయిన్ ఒకటి రిలీజ్ చేశారు. అలాగే స్టాంపులు కూడా ప్రత్యేకంగా భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గారికి కూడా రిలీజ్ చేశారు. ఆయన కూడా గతంలో నాలుగైదు సార్లు స్వయంగా బాబా గారిని కలిశారు. ఆయన కూడా ఆ స్థానంలో ఉండడానికి స్ఫూర్తి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గారు అనేది ఈ రోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా చెప్తున్నారని అంటే ఎంత ప్రభావితం చేశారో మన సత్యసాయిబాబా గారు ఒక్కసారి మనం అందరం కూడా గమనించాలి. ఆయన చెంత ఉంటే, ఆయన భక్తిలో మనం ఉంటే, ఆయనకి నిరంతరం మనం పూజించుకుంటే అదే మనకి పెద్ద ఆశీర్వాదం. ఆయన కోరుకునేదంతా కూడా మనశ్శాంతి ఉండాలని, మనకు మనశ్శాంతి దగ్గర నుంచి విశ్వంలో కూడా శాంతి, ప్రపంచంలో కూడా శాంతి ఉండాలని, అది మనతో మొదలవ్వాలి. ఆ మనతో మొదలవ్వాలనంటే ఆ భక్తి, ఆ సేవాభావం ఒక మార్గం. ఆ మార్గంలోనే మనం అందరం కూడా చేయాలని. ఏదో పూజలు పునస్కారాలతోనే అన్ని అవ్వవు కానీ అన్ని అవుతున్నాయని కాదు. మనం చక్కగా మంచి మార్గంలో నడవాలనంటే మానవ సేవే మాధవ సేవ. పది మందికి కూడా సేవ చేసుకుంటేనే అదే భక్తి మార్గం అని చెప్పి మనందరికీ కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి అవకాశం, దేవుణ్ణి పూజించడానికి ఒక గొప్ప అవకాశం ఆయన కల్పించాడు. ఆ అవకాశాన్ని మనం అందరం సద్వినియోగం చేసుకొని మన వరకే కాకుండా మన పిల్లలకి కూడా ఇది అలవాటు చేసి మన సంస్కృతి, మన సంప్రదాయాలు, అలాగే మనకి సేవాభావం, అలాగే శాంతి మార్గం, ఇవన్నీ కూడా మనం మన పిల్లలకి కూడా అలవాటు చేయాలి. ఈ వేడుకల ద్వారా మనం అందరం కూడా మరొక్కసారి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి తాలూకా కార్యక్రమాలన్నీ కూడా, దాని తాలూకా విశిష్టత ఏంటి, దాంట్లో ఉండే శక్తి ఏంటి అనేది అందరికీ కూడా మరొక్కసారి గుర్తు చేసే విధంగా, తెలియజేసే విధంగా ఈ వేడుకలన్నీ కూడా జరిగాయి. ఇది ఒక శుభ సూచకం మనందరికీ కూడా, సమాజానికి, రాష్ట్రానికి, అందరికీ కూడా. దీన్ని యథావిధిగా నిరంతరం కూడా మనం కొనసాగించుకొని అందరం కూడా కలిసికట్టుగా ఈర్ష్యాభావం గాని, అహంకారం గాని ఇవేమి కూడా లేకుండా ఎంత తోచినైతే అంత తోచిన విధంగా మనం సాటివాడికి సాయం చేయడం. సాటివాడికి సాయం చేయడం అని అంటే మనం అందరం అనుకుంటాం జేబులో పది రూపాయలు తీసి వాళ్ళకి ఇవ్వాలని. జేబులో తీసి ఇవ్వక్కర్లా. కష్టాల్లో ఉన్న వ్యక్తికి భుజం మీద చెయ్యి వేసి కాస్త నాలుగు మంచి మాటలు ఆయన అందరికి ప్రోత్సహించే విధంగా చెప్తే దానికంటే సేవ ఇంకేదైనా ఉందా? అదైనా మనం చేయగలుగుతున్నాం. ఒక్కసారి మనకు మనం ఆలోచించుకోవాలి. కష్టాల్లో ఉన్న వ్యక్తిని ప్రోత్సహించడానికైనా మనకు మనసు రాకపోతే మనం ఎలా నివసిస్తున్నామో ఒక్కసారి మనం అందరూ ఆలోచించండి. అది మనం చెప్పినటువంటి సిద్ధాంతంగా భావిస్తూ మరొకసారి మీ అందరికీ ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం జరిగినా చాలా వైభవంగా మన పెద్ద మందిరంలో మీరందరూ కూడా కలిసికట్టుగా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ శక్తి యథావిధిగా కొనసాగాలి. ఇందాకే చెప్పాను, మణికిరీటంలాగా పెద్ద మందిరంలో కార్యక్రమాలు చేస్తున్నారని. ఏ కార్యక్రమం వచ్చినా అంగరంగ వైభవంగా ఈ దారంట వెళ్తూనే తెలుస్తుంది ఇక్కడ చక్కగా కార్యక్రమాలు చేస్తున్నారు. దానికి కేవలం పెద్దలే కాదు, ఇందులో వచ్చినటువంటి మా ఆడపడుచులు అందరికీ కూడా దాంట్లో స్థానం ఉంది. కాబట్టి అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. బాబా గారి తాలూకా ఆశీస్సులు అందరి మీద ఉండాలి. ఆయన తాలూకా ప్రత్యేకత ఏంటంటే అందరికీ బాబా గారు స్వయంగా ఆయన ఆయనతో ఉన్నట్టుగానే అందరికీ అనిపిస్తుంది. మనం ఎంత పూజిస్తే మన దగ్గరే, మన మనసులోనే, మన ఇంటిలోనే ఉంటారు బాబా గారు అన్నటువంటి ఆ భావన మన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారు మనందరికీ కూడా కల్పిస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి బాబా గారిని మనం ఎల్లప్పుడూ కూడా పూజించుకొని ఆయన చెప్పినటువంటి సిద్ధాంతాలు మనం ఫాలో అయ్యి ముందుకు నడవాలని మరొకసారి తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అధికారిక కార్యక్రమంగా ఈ యొక్క వేడుకను జరపాలని నిర్ణయం తీసుకొని రాష్ట్రం మొత్తం మీద చాలా బ్రహ్మాండంగా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి మన శ్రీకాకుళం జిల్లా తరఫున ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా వంతుగా కేంద్ర మంత్రిగా ఉన్నాను కాబట్టి అక్కడ ప్రోగ్రాం గురించి చిన్న ప్రోగ్రాం కాదు, నాలుగైదు రోజులు చాలా పకడ్బందీగా విదేశాల నుంచి కూడా పెద్దలందరూ కూడా వచ్చి తెలిపిస్తున్నారు అంటే చాలా ఏర్పాట్లన్నీ కూడా చేయాలని పెద్దలు ఆ రోజు ఢిల్లీ వస్తే రైల్వే మినిస్టర్ గారితో కూడా మాట్లాడి కేవలం మన రాష్ట్రంలో నుంచే కాదు దేశాల నుంచి కూడా రాష్ట్రాల నుంచి రైళ్ళన్నీ కూడా తీసుకొని రావడానికి ప్రయత్నం చేశాం. అయితే మనం ఏదో చేశామని మన వారధి మాత్రమే, ఆ భగవంతుడే అన్ని చేయించుకుంటున్నాడు. మన అదృష్టం ఏంటంటే మన ద్వారా కార్యక్రమాలు చేయాలనుకోవడం అనేది మన అదృష్టం. ఏదైనా ఒక మంచి పని చేసే అవకాశం వస్తే నేను గొప్పవాడిని, నా దగ్గరికి సేవ చేయడానికి వచ్చాడని అనుకోవడం కాదు. ఆ భగవంతుడు మనకు ఒక మార్గం కల్పిస్తున్నాడు, నీ ద్వారా ఒక పది మందికి సేవ చేసే మార్గం. అది అందుకున్న వాళ్ళు ఆ భగవంతుడితో సమానం, అందుకోలేని వాళ్ళు వాళ్ళ తాలూకా కర్మం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ అవకాశం వస్తే ఒక సేవ చేయడానికి, పది మందికి కూడా ఉపయోగపడడానికి, ఒక మంచి పని చేయడానికి వీలైనంత వరకు మీ శక్తిని జోడించి చేయండి. అది బాబా గారికి కూడా మనశ్శాంతి, అది ఏదైతే మనకి మనశ్శాంతి ఎప్పుడు కూడా ఉండాలని కోరుకుంటారో అది సేవ ద్వారా కలుగుతుందని మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి చేస్తున్నారు. ఆ, అది అందరికీ ఉంది, అది కొనసాగాలి. బాబా గారి ఆశీస్సులు మనందరికీ కూడా ఎప్పుడు కూడా ఉండాలని మరొకసారి శత జయంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా ఈ హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.